JLTV7 news కి స్వాగతం. దొంగలు పడ్డ 6 నెలలకు కుక్కలు మొరిగినట్లు వ్యవహరించిన కూకట్పల్లి నియోజకవర్గం MLA మాధవరం కృష్ణారావు తనపై ఆరోపణ చేయడం సరికాదని బీజేపీ రాష్ట్ర నాయకుడు ఏనుగుల తిరుపతి తీవ్రంగా ఖండించారు. ఈ నియోజకవర్గం నుండి 3 సార్లు గెలిచిన MLA మాధవరం కృష్ణారావు నియోజకవర్గంలో ఉన్న 9 చెరువుల్లో ఎంతెంత భూ కబ్జాకు పాల్పడ్డారో ప్రజలకు తెలుసని తిరుపతి విమర్శలు గుప్పించారు. హస్మత్పేటలోని బోయిన్ చెరువు హరిజన బస్తీ ప్రజలకు బాలనగర్ తహసీల్దార్ ఇచ్చిన నోటీసులకు సోమవారం నాడు MLA మాధవరం కృష్ణారావు సందర్శించి బీజేపీ తిరుపతిపై ఆరోపణ చేసిన వ్యాఖ్యలపై తిరుపతి స్పందిస్తూ మంగళవారం రోజు కానాజీగూడలో గల తన నివాసంలో మీడియా సమావేశంలో ఖండించారు. తిరుపతి తనదైన శైలిలో MLA కృష్ణారావు ఆరోపణ ఖండిస్తూ మూడవసారి గెలిచిన నీవు కబ్జాదారుల కొమ్ము కాసవని కూడా విమర్శించారు. కూకట్పల్లి నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జ్ మాధవరం కాంతారావు నియోజకవర్గంలో ఉన్న 9 చెరువుల ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ఆక్రమించింది ఎవరో కరపత్రం ద్వారా వివరించారు. మేము ప్రభుత్వ భూములు కబ్జా కాకుండా చూశామని, ఒక ఎమ్మెల్యేగా కృష్ణారావు భూముల్ని ఎందుకు కాపాడలేకపోయావని ఈ సందర్భంగా తిరుపతి ధ్వజమెత్తారు. బోయిన్ చెరువు హరిజన బస్తీ ప్రజలకు నోటీసులు ఇచ్చిన వెంటనే మా ఎంపీ ఈటెల రాజేందర్ తక్షణమే స్పందించి మరుసటి రోజే వచ్చి ప్రజలకు ధైర్యం చెప్పారని తెలిపారు. ఆయన అనేక విషయాలు JLTV7 ప్రతినిధితో మాట్లాడుతూ తెలిపారు. బోయిన్ చెరువు బఫర్ జోన్ భూమిని కబ్జా చేసిన సాధుల్లా వంతపాడిన నీవు ప్రభుత్వ భూములు కాపాడలేని MLA మాధవరం కృష్ణారావు త్వరలోనే ప్రజలు తగిన గుణపాఠం చెబుతారని తిరుపతి హెచ్చరించారు.
ఆ గుడిని ప్రొటెక్ట్ చేయడానికి మేము పోయినాం. దాని సందర్భంగా కూడా అప్పుడు అధికారులు మా అందరు కేసులు పెట్టారు.
మీరు హర్జన్ బస్ పైన వాళ్ళు ఇచ్చారు కంప్లీట్.
హర్జన్ బస్సు మీద ఎవ్వరు ఇయ్యలేదు, ఇయ్యరు కూడా.
ఇప్పుడు సోషల్ మీడియాలో వస్తున్న వాటి.
అసలు ఎవ్వరూ కంప్లైంట్ చేయలేదు. నేను కూడా అప్పుడు జరిగిన సందర్భాన్ని బట్టి అప్పుడు ఇట్లా కంప్లైంట్ ఇచ్చినాము. అవిటిని ఎంక్రోచ్ జరిగింది, వాస్తవం ఎంక్రోచ్ జరిగింది. అక్కడ గత 10 సంవత్సరాలు ఎక్కడ ఎంక్రోచ్ జరిగినాయి? డిజిటల్ ప్రజెంట్ లేదా? ఎక్కడ కొత్త నిర్మాణాలు అయినాయి? ఇది పాత బస్తీ, ఇది హర్జన బస్తీని. దీన్ని మనం ప్రొటెస్ట్ చేయాలని ఫస్ట్ స్పందించింది మేము, మా ఎంపీ గారు, మీ అందరికీ భరోసా ఇచ్చింది మేము. నువ్వు సోయి తప్పి వారం రోజుల తర్వాత నిద్రలేసి ఇప్పుడు వచ్చి నీకు ఆ తాగింది దిగిందో దిగలేదో రాత్రి తాగింది, ప్రజలకు వచ్చి సోయి తప్పి మాట్లాడుతున్నాడు. ఆ మాట అది కరెక్ట్ కాదది. నువ్వు వాడు వీడు అని సంబోధించడం ఎవరైనా మాట్లాడచ్చు ప్రజాస్వామ్యంలో, కానీ నీకు అది అలా మాట్లాడడం సమంజసం కాదు MLA గారు. నువ్వు అట్లా మాట్లాడి ప్రజలు రెచ్చగొట్టి నువ్వు టాపిక్ డైవర్ట్ చేస్తున్నావు. నిజమైన కబ్జా ఎక్కడ జరిగినాయో అందరికీ తెలుసు, డివిజన్ ప్రజలు అందరికీ తెలుసు, కబ్జాదారుడు ఎవరో అందరికీ తెలుసు, దాన్ని వెనుకున్నది ఎవరో అందరికీ తెలుసు. నీకు ప్రభుత్వ దవాఖానా నువ్వు గత 10 సంవత్సరాలలో అధికార పార్టీ, నువ్వు అధికార పార్టీ ఎమ్మెల్యేలు, నీకు ప్రభుత్వ దవాఖానా ఎక్కడుందని నీకు సోయలేదా? నీకు ప్రభుత్వం కోల్పోయిన తర్వాత ఇప్పుడు ప్రభుత్వ ఆసుపత్రి ఇక్కడ చేంజ్ చేయాలని మాట్లాడుతున్నాడు. ఏ సమస్యనైనా బోయినపల్లిలో వీళ్ళు తీర్చిన దాఖలాలు ఉన్నాయా?
వాళ్ళు చేసిన తప్పిదాలు కప్పిపుచ్చుకోనికి, వాళ్ళు చేసిన కబ్జాలు కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు టాపిక్ డైవర్ట్ చేసి వేరే రకంగా మాట్లాడుతున్నారు. కానీ మా పార్టీ స్టాండ్ ఒకటే, మేము అందరం కూడా మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మా ఎంపీ రాజేంద్ర గారి ఆధ్వర్యంలో మేము ప్రజలకు, పేద ప్రజలకు అండగా ఉంటాము. నేను ప్రజలలో కూడా చెప్పింది ఒకటే, ఎవరు వచ్చినా ఫస్ట్ బుల్డోజర్కి అడ్డం పండుకునేది మేము, అడ్డం నిలవాల్సింది మేము, మేము మీకు అండగా ఉంటామని ఆ రోజు భరోసా ఇచ్చినాము. మేము సమస్య వచ్చిన తెల్లారి స్పందించింది మేము, అందరితో మాట్లాడింది మేము, కబ్జా చేసింది మీరు, కబ్జాకోరులు మీరు, డబ్బులు దండుకున్నది మీరు. మీరు దాన్ని టైపు డైవర్ట్ చేసి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, వీళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, కంప్లైంట్ ఎవరు ఇవ్వలేదు. నేను కూడా వినాయక భాగ్యనగర్ ఉత్సవ కమిటీ వినాయక నిమజ్జనం సందర్భంగా మీటింగ్ అయినప్పుడు అక్కడికి వెళ్ళిన సందర్భంలో ఇది ఎంక్రోచ్, ఇప్పుడు మీరు నోటీసులు ఇచ్చారు కదా, దీని మీద ఫర్దర్గా ఏం చేయకండి సార్ అని రిక్వెస్ట్ చేసిన తరుణంలో కబ్జా, నిజమైన కబ్జాలు అక్కడే కాదు సార్, వాళ్ళ కబ్జాలు కాదు, 40-50 సంవత్సరాల నుంచి వాళ్ళకి నివాసం ఉంటున్నారు. నిజమైన కబ్జాలు ఇగో ఆర్కేఆర్ డిపార్ట్మెంట్ ల్యాండ్ ఇది 28 ఎకరాలు 28 గుంటలు గత 10 సంవత్సరాలు మొత్తం మింగేసిర్రు, హాట్ కేక్లా కొలుచుకొని పంచుకున్నారు. ఇంకొకటి షాదుల్లా వెంచర్లో కూడా కొంచెం ఎఫ్టీఎల్ ల్యాండ్ ఉంది అని చెప్పిన, కానీ దేన్ని కూల్చమని కానీ దేన్ని డిమాండ్ చేయమని కానీ నేను ఎవరి మీద కంప్లైంట్ చేయలేదు. వాస్తవం జరిగింది ఇది. కానీ సోయి తప్పి ఫ్రస్ట్రేషన్లు ప్రజలకు రాలేకపోయింది కదా వారం రోజుల నుంచి. ఎప్పుడు నోటీసులు వచ్చినాయి, ఎప్పుడు ప్రజలు అంగలాడుతున్నారు, వాళ్ళు భయప్రాంతకు గురవుతున్నారు. వారం రోజుల తర్వాత నిద్రమాపు వీడి వచ్చి ఆయన సోయి తప్పి మాట్లాడుతున్నారు ఎమ్మెల్యే గారు, అది కరెక్ట్ కాదు. అది
ఒకటి గత 10 సంవత్సరాల్లో జరిగిన అక్రమాలపైనే మీ కంప్లైంటా, లేకపోతే ఈ ఏదైతే ఎఫ్టీఎల్ పరిధిలో ఉందో ఈ ల్యాండ్ అంతా దానిపైన మీకు?
మాకు బోయినపల్లి డివిజన్లో ఉన్న ప్రభుత్వ స్థలాలు కబ్జా అవుతున్నాయని గత 4-5 సంవత్సరాల నుంచి మేము సుదీర్ఘంగా పోరాటం చేస్తున్నాము. మా మీద కేసులు ఎదుర్కొన్నాము.
ఇదే ఎఫ్టీఎల్ పరిధిలో వీళ్ళు అంటున్నారు కదా, మరి వీళ్ళకు ఒక న్యాయం వాళ్ళకు ఒక న్యాయం ఎట్లుంటుంది?
నేను గత 40-50 సంవత్సరాల నుంచి నివాసం ఉన్న వాళ్ళని ఎవరిని కూడా మేము టచ్ చేయాలని మేము కోరుకోవట్లేదు. మేము ఖచ్చితంగా వాళ్ళకి అండగా మేము ఉంటాము. కానీ ఇప్పుడు కబ్జా అవుతున్నాయి.
అంటే
ఆర్కేఆర్ డిపార్ట్మెంట్ ల్యాండ్ ఎక్కడుంది? ఆర్కేఆర్ డిపార్ట్మెంట్ ల్యాండ్ ఎఫ్టీఎల్ లేదు కదా, అది ప్రభుత్వ స్థలం కదా, దాన్ని కాపాడాల్సిన బాధ్యత ఈయనకు లేదా? ఆయనే ఒక శివాలయం విషయంలో కూడా రాలేదండి, శివాలయం విషయంలో ఆయన మొరబెట్టి కూడా రాలేదు. ఒక వర్గానికి కొమ్ము కాస్తూ వీళ్ళకి 1000 గజాలు ఫంక్షన్ హాలు, వాళ్ళకి 1000 గజాలు ఫంక్షన్ అని ఈయన పంచిపెట్టింది వాస్తవం కాదా? ఇలా కార్యకర్తలకు ఒక కార్యకర్తకు 500 300 గజాలు లెక్క పంచిపెట్టింది వాస్తవం కాదా? ఈయన ఆయాంలో జరగలేదు ఆ కబ్జాలన్నీ.
సరే, ఇప్పుడు బీఆర్ఎస్ వర్గీయులు ఏమంటున్నారంటే తిరుపతి కలెక్టర్కి ఫిర్యాదు చేశాడు. ఒకవేళ తిరుపతి కలెక్టర్కి ఫిర్యాదు చేయడం వాస్తవం అయితే ఆయనది కూడా చెరువులోనే ఉన్నది బహుళంతస్తు, ఆయన కూల్చిన తర్వాత మిగతా మా దగ్గర రావాలనేది వాళ్ళు అంటున్నారు. దానికి మీరు ఇచ్చే సమాధానం?
నాకున్న ఇల్లు అంజయ్య నగర్లో నాకు గల ఇల్లు నివాస ఇల్లు 1983లో జరీనా బేగం రిజిస్టర్ చేసిన డాక్యుమెంట్ నా దగ్గర ఉంది. అది మీకు షో చేస్తే అవసరం అనుకుంటే. నాది కంప్లీట్ ఎఫ్టీఎల్ లేదు, నాది చెరువులో లేదు. నేను ఏ ఎఫ్టీఎల్ ఉన్నానే కూల్చమని ఎవరికి చెప్పలేదు, కంప్లైంట్ ఇవ్వలేదు. నేను ఏ ఇల్లును కూడా కూల్చమని మేము ప్రజలకు అండగా ఉంటాము. అండగా ఉంటే స్పందించింది మేము, ప్రజలకు వచ్చింది మేము.
ఇప్పుడు
ఫస్ట్ స్పందించింది ఎంపీ గారు తీసుకొచ్చింది నేను.
ఇప్పుడు ఒక అన్న
మీది చెరువులో ఉందంట, దానికి మీరు చెప్పండి డైరెక్ట్ సమాధానం.
ఒకవేళ నాది చెరువులో ఉంటే అందరిలాగా నాది అందరిది ఒకవేళ యాక్షన్ తీసుకున్నప్పుడు నేను కూడా దానికి అర్హునే. ఫస్ట్ నేనే దగ్గర నుండి చేపిస్తా, కూలగొట్టిస్తా.
ఇప్పుడు
కానీ తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు ఎమ్మెల్యే గారు.
ఈ సాధుల పైన ఏమైనా హైడ్రాకి ఏమైనా మీరు కంప్లైంట్ ఇస్తారా?
నేను కలిసింది కలెక్టర్ గారిని కలిసిన,
మీకు మీరైనా హైడ్రాకి ఏమైనా కంప్లైంట్ ఇవ్వడం కానీ అట్లా ఏమైనా చేస్తారా?
నేనేం హైడ్రా కంప్లైంట్ ఇవ్వదలుచుకోలే. హైడ్రా ఒకవేళ హైడ్రా చేయదలుచుకుంటే ఫస్ట్ ఆర్కేఆర్ డిపార్ట్మెంట్ ల్యాండ్ కాపాడాలి, ప్రొటెస్ట్ చేయాలి.
అది ఎఫ్టీఎల్ పరిధిలోకి రాదని మీరే అంటున్నారు కదా, దానికి వీళ్ళకి హైడ్రాకి సంబంధం ఉంది కదా.
ఎఫ్టీఎల్ కాదు, హైడ్రాది ఒకవేళ గవర్నమెంట్ ప్రభుత్వ స్థలాలు కాపాడాలనుకుంటే ప్రభుత్వ స్థలము మీకు చూపించినది 28 ఎకరాలు 28 గుంటలు సిన్స్ 1953 నుంచి ఉంది ఆర్కేఆర్ డిపార్ట్మెంట్ ల్యాండ్. ఈ స్థలం ఎట్లా కబ్జా అయింది? మేము దీని మీదనే పోరాటం చేసినాము, దీని మీద కేసులు ఎదుర్కొన్నాము, శివాలయం విషయంలో కూడా కేసులు ఎదుర్కొన్నాము.
ఇప్పుడు మీ పార్టీ నాయకుడు కన్యప్రకాష్ పైన క్రమశిక్షణ చర్యలని మీరు సోషల్ మీడియాలో పెట్టినారు. పార్టీ హైకమాండ్ నుంచి నాకు ఎట్లాంటిది రాలేదు, నేను పార్టీలోనే ఉన్నాను ఆయన అంటున్నారు. దానిపైన ఏమంటారు?
అదంతా పార్టీ హైకమాండ్ చూసుకుంటుంది, మాకు సంబంధం లేదు.
ఆయన సస్పెండ్ అయినట్ట కానట్ట?
మరి పార్టీ నిర్ణయం, పార్టీ జిల్లా అధ్యక్షుని అడగాలి. నేను తీసేసే అధికారం కానీ జాయిన్ చేసిన అధికారం నాకు లేదు. పార్టీ హైకమాండ్ చూసుకుంటుంది, అంతా మా జిల్లా అధ్యక్షుడు చూసుకుంటాడు. తెలంగాణ రాష్ట్రంలో ఈ అవినీతి ప్రభుత్వం భూ కబ్జాలు ఒక కార్పొరేటర్ స్థాయి నుంచి మంత్రుల వరకు కూడా ఈ రాష్ట్రాన్ని మొత్తం అవినీతిమయంలో కూరుకుపోయింది. ప్రజాధనాన్ని దోసుకునే కాకుండా భూ కబ్జాలకు పాల్పడడం పరిపాటైపోయింది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. ఈరోజు బేతి సుభాష్ రెడ్డి, మొన్న గూడెం మైపాల్ రెడ్డి, అంతకుముందు ముత్తిరెడ్డి యాదిరెడ్డి, మంత్రి మల్లారెడ్డి, ప్రతి ఒక్కరు కార్పొరేటర్ స్థాయి నుంచి మంత్రుల స్థాయి వరకు కూడా ఈ ప్రభుత్వంలో భూ కబ్జాలకు పాల్పడడం, అవినీతికి పాల్పడడం పరిపాటైపోయింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మా 119 ఓల్డ్ బోయినపల్లి డివిజన్లో ఈరోజు మా రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు, మా జిల్లా అధ్యక్షుల వారు హరీష్ రెడ్డి గారి పిలుపు మేరకు బీజేవైఎం ఆధ్వర్యంలో ఈరోజు దిష్టిబొమ్మ దానం, బేతి సుభాష్ రెడ్డి గారి దిష్టిబొమ్మ దానం చేయడం జరిగింది. ఈ వెంటనే ఈ ఎమ్మెల్యే, అవినీతి ఎమ్మెల్యేను బర్తరఫ్ చేయాలి. హైకోర్టు ఆదేశాల మేరకు ఆయన అరెస్ట్ చేయడమే కాకుండా ఈరోజు ఆ అవినీతిలో భాగస్వామైన అధికారిని కూడా వెంటనే అరెస్ట్ చేయాలని మేము మా భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. జై బోలో భారత్ మాతాకి.